అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు 30 రోజుల పరిపాలన ఎలాగున్నదనేది వీడియోలో చూద్దామండి. అసలు ప్లస్లు ఏంటి, మైనస్ ఏంటి, మొత్తం వివరాలని వీడియోలో చెప్తా, పూర్తిగా చూడండి వీడియోని. ఇకపోతే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు 30 రోజుల పరిపాలన ఇచ్చిన హామీల ప్రకారం ఎన్ని నెరవేర్చారు, అసలు ఏ విధంగా పరిపాలించారు, ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, మొత్తం అన్నీ ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. అయితే చంద్రబాబు నాయుడు గారు 30 రోజుల్లో అమలు చేసిన కొన్ని పనులు ఉన్నాయి, అవి ఏంటనేది చూద్దామండి. ముందుగా చెప్పుకుంటే ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి తీస్తా అన్నారు, మెగా డిఎస్సి తీశారండి. నెక్స్ట్ వృద్ధాప్య వితంతు పెన్షను 4000 పెంచుతా అన్నారు, 4000 ప్లస్ పాత 3000 కూడా 1000 1000 1000 3000 కూడా 7000 ఇవ్వడం జరిగిందండి. అలాగే వికలాంగులకి 6000 పెంచుతా అన్నారు, 6000 కూడా పెంచి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఉచిత ఇసుక ఇస్తా అన్నారు, ఉచిత ఇసుక కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఒకటి గమనించాలి, వైసీపీ వాళ్ళు ఉచిత ఇసుక మీద చాలా ట్రోల్ చేస్తున్నారనమాట. అది కరెక్ట్ కాదండి. చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పారు, ఉచిత ఇసుక ఇస్తాను అని చెప్పేసి. ఇచ్చిన మాట ప్రకారం ఇసుక అయితే ఉచితంగానే ఇస్తున్నారు. అక్కడ మీకు ఛార్జెస్ ఏటవుతున్నాయి, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్ అవుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే వైసీపీ లోడింగ్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో మరి వాళ్ళు ఆలోచించుకోవాలి. వైసీపీ గవర్నమెంట్లో ఒక ట్రాక్టర్ ఇసుక రావాలంటే 4.5 టన్నులు ఎంతో ట్రాక్టర్ ఇసుక రావాలంటే సుమారుగా 6000 వరకు అయ్యేదండి, 4000 నుంచి 6000 అయ్యేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్కీమ్ ప్రకారం ఉచిత ఇసుక అన్నారు కదా, అదే జీవో ప్రకారం అయితే ఒక ట్రాక్టర్ ఇసుక మ్యాక్సిమం 1000 నుంచి 1300 కంటే ఎక్కువ అవుదండి. ఎంత వేరియేషన్ ఉందో ఒకసారి ఆలోచించండి అందరూ. చాలా మంచి పరిణామం చెప్పొచ్చండి భవన కార్మికులకి అయితే ఏంది, భవన నిర్మాణదారులు ఎవరైనా అందరికీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. అలాగే పెన్షన్ కూడా 7000 చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం చేయడం జరిగిందండి. నెక్స్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నారు కదండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద ఫైల్ పై కూడా రద్దు చేయడం, ఫైల్ పై కూడా సైన్ చేయడం జరిగింది. కాకపోతే ఇది ఇంకా అసెంబ్లీలో బిల్లు ఆమోదించాలి, అలాగే శాసనసభలో కూడా, శాసనమండలిలో కూడా ఆమోదించాలండి. ఈ రెండు దిక్కులు ఆమోదించిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే రద్దు అవుతుంది. నెక్స్ట్ అది ఇంకా ప్రాసెస్ ఉందండి. నెక్స్ట్ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తానని చెప్పేసి అన్నారు. అన్నా క్యాంటీన్లు అయితే ఆగస్టు 15వ తారీఖు నుంచి సుమారుగా ఆగస్టు 15వ తారీఖున సుమారుగా 183 అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభిస్తున్నారండి.
అలాగే లోకేష్ గారు 25 మంది దివ్యాంగ విద్యార్థులకు ఐఐటిలో సీట్లు వచ్చేటట్టు చేశారండి. అది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. వాళ్ళ జీవితాల్లే మార్చిందంటే ఒక్క చిన్న జీవోతను లోకేష్ గారు చొరవ తీసుకోవడం వల్ల అదొక చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు ఈ 30 రోజుల పరిపాలనలో కూడా. నెక్స్ట్ ఇంకా కొన్ని భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది కదండి, దాన్ని కూడా టార్గెట్ పెట్టారు. మళ్ళీ అవి కూడా పనులు ప్రారంభమయ్యాయండి. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా 2026 కల్లా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి కాంట్రాక్టులు అందరికీ చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్ అమరావతి పనులు కూడా స్టార్ట్ అయ్యాయండి. అమరావతిలో ఓఆర్ఆర్ నిర్మించడానికి కూడా రెడీ అవుతున్నారండి. ఆల్రెడీ కేంద్రం కూడా ఒప్పుకుంది. ఓఆర్ఆర్ నిర్మించడం, అవుటర్ రింగ్ రోడ్ నిర్మించడానికి సుమారుగా 25,000 కోట్లు ఎంత అవుతుంది. కేంద్రం ఇవ్వడానికి అయితే రెడీ అయ్యారండి. నెక్స్ట్ మంత్ 1 or 2 మంత్స్లో 10,000 కోట్లు ఎంత ఓఆర్ఆర్ ఇవ్వడానికి అయితే నితిన్ గడ్కరీ గారు ఓకే అయ్యారని తెలిసిందండి. మరి అదొకటి గొప్ప విషయం చెప్పుకోవచ్చు. కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు చేపట్టడంలో కూడా సీఎం గారు సక్సెస్ అయ్యారండి. నెక్స్ట్ పోలవరం ప్రాజెక్టు కూడా పనులు ప్రారంభించడానికి అయితే కసరత్తు చేస్తున్నారు. ఆల్రెడీ విదేశీ నిపుణులు కూడా వచ్చి పరిశీలిస్తున్నారండి. అదే కెనడా నుంచి, అమెరికా నుంచి కూడా మొత్తం 6 బృందం వచ్చి డయాఫ్రామ్ వల్ల దెబ్బ అయింది కదా, దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయడానికి ఏ విధంగా చేయాలి, ఎంతవరకు డ్యామేజ్ అయింది అనేది అంచనా వేసి మళ్ళీ పనులు ప్రారంభించడానికి అయితే రెడీ అవుతున్నారండి. అదొకటి. నెక్స్ట్ పోలవరం ప్రాజెక్ట్ పనులు కూడా ప్రారంభించడానికి అయితే అతి త్వరలోనే ప్రారంభిస్తారండి, అందులో అయితే డౌట్ లేదు. అది కూడా కంప్లీట్ చేయడానికి అయితే చూస్తున్నారు. మరి చూడాలి కేంద్రం ఎంతవరకు సహకరిస్తుంది అన్నది. నెక్స్ట్ అండి, పెట్టుబడులు కూడా ఈ 30 రోజుల్లో భారీగా వచ్చాయని చెప్పొచ్చండి. గత జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో రాని పెట్టుబడులు, జరగని పనులు కూడా ఈ 30 రోజుల్లో చేసి చూపించారండి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆయనకున్న ఇమేజ్తోని మంచి మంచి కంపెనీలు చాలామంది కూడా ఇప్పుడు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అయితే రెడీ అవుతున్నారండి. అందులో ముఖ్యంగా బీపీసీఎల్ ఉందండి. బీపీసీఎల్ అయితే 70,000 కోట్లతోని ఆంధ్రాలో పెట్టుబడి పెట్టడానికి అయితే రెడీ అయ్యారు. వాళ్ళు కన్ఫర్మ్ అయిపోయారండి. వాటితో పాటు ఇంకా కొన్ని ఆటోమొబైల్ కంపెనీస్ కూడా రావడానికి రెడీ అవుతున్నాయి. అందులో వినూత్న దేశం నుంచి విన్ఫాస్ట్ కంపెనీ అండి ఒకటి, అది ఎలక్ట్రికల్ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, వాళ్ళు కూడా ఆంధ్రాలో ఒక యూనిట్ పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మ్యాక్సిమం ఓకే అయ్యారండి. అలాగే వైజాగ్లో మెడ్టెక్ జోన్ ఒకటి పెట్టారండి. ఆల్రెడీ మీకు చంద్రబాబు 2014లో ఉన్నప్పుడే పెట్టారండి అది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ కంపెనీ చాలా మెడ్టెక్ జోన్లో ఉన్న కంపెనీ చాలా వెళ్ళిపోయాయి బ్యాక్కి.
అది ఎక్కడంటే విశాఖపట్నంలోనూ కూర్మన్నపాలెం స్టీల్ ప్లాంట్ ఉంది కదండి, స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్కి ఆపోజిట్లో కొంత దూరంలో ఉంటుందండి మెడ్టెక్ జోను. అక్కడ చాలా కంపెనీలు వచ్చాయి, మెడికల్ ఎక్విప్మెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారయ్యే కంపెనీస్ అండి అవన్నీ. మొత్తం ఆ కంపెనీస్ చాలా కూడా మూసి వెళ్ళిపోయారు అనమాట వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ వచ్చి కంపెనీలు రీస్టార్ట్ చేయడానికి అయితే రెడీ అయ్యారు. నిన్నే ఒప్పుకున్నారు కూడా, ఒప్పందం కూడా జరిగింది. చాలా కంపెనీలు రావడానికి అయితే మెడ్టెక్ జోన్లో పెట్టడానికి రెడీ అవుతున్నారండి. అదొకటి మంచి శుభ పరిణామం చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకా రాజధానిలోనే XLRI అనే విద్యా సంస్థ ఒకటి వచ్చిందండి, ఇంటర్నేషనల్ స్కూల్ అండి అది. అదొకటి కూడా ప్రారంభించారు already. Next Bhogapuram airport already చెప్పాను, అది కూడా ప్రారంభించారు. 2016 కల్లా, సారీ 2026 కల్లా వర్క్ పనులు పూర్తి చేయాలని చెప్పేసి సీఎం గారు అయితే ఆదేశించడం జరిగిందండి. ఇలా చెప్పుకుని పోతే ఈ నెల రోజుల్లో గత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 5 సంవత్సరాల పరిపాలన చూసుకుంటే ఈ నెల రోజుల్లో దానికి డబల్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఏ ఒక్క రోజున ఇలా పెట్టుబడులు తెద్దాము, రాష్ట్రానికి ఆదాయము రూపొందించేలా పరిపాలిద్దామని చెప్పేసి ఏ రోజన్నా ఆలోచించారండి? నాకు తెలిసినంతవరకు అయితే ఈ 30 రోజులు కూడా పరిపాలన చాలా బాగుందని చెప్పొచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న ఘటనలు అయితే జరిగాయండి, అదైతే వాస్తవమే కాదంటలేదు. ఒక 2-3 రేప్ కేసులు, చిన్న చిన్న గొడవలు అయితే జరిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అంత కక్ష సాధింపు అయితే ఎప్పుడు ఇక్కడ అయితే జరగలేదని చెప్పాలండి. క్లియర్గా ఆలోచించాలి మీరు కూడా, ప్రజలందరూ కూడా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన నెల రోజుల్లోనే, వచ్చిన ఫస్ట్ వారంలోనే ఏంటి అమరావతిలో ఏంటది ప్రజాభవన్ ఏదో కూల్చేశారు కదండి. అలాగే మొత్తం అన్ని కూల్చివేతలు, కక్ష సాధింపు చర్యలు తప్ప 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదండి. ఆయన 5 సంవత్సరాలు చేయలేని పని చంద్రబాబు నాయుడు గారు 30 రోజుల్లో చేసి చూపించారని అయితే గర్వంగా చెప్పుకోవచ్చండి. ఈ 30 రోజుల పరిపాలన అయితే నాకు తెలిసినంత వరకు. ఇలా చూసుకుంటే ఇంకా చాలా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందండి. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో కన్ఫామ్గా రాష్ట్రం అయితే మంచి అభివృద్ధి జరుగుతుంది, అందులో అయితే ఎవరో డౌట్ పడవసరం లేదు. 30 రోజుల పరిపాలన అయితే హ్యాపీగా చాలా బాగా మంచి పరిపాలన అందించారని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మంచి మంచి కంపెనీలు వచ్చాయండి, పెట్టుబడులు అవి పెట్టేయండి. ఇకపోతే వైసీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం అయితే అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే వచ్చి నెల రోజులు అయింది, నెల రోజులు కూడా ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఇచ్చారు. వికలాంగులకి 6,000 పెన్షన్ చేశారు, దివ్యాంగులకి వితంతులకైతే వృద్ధాప్య వితంతులకైతే 4,000 పెన్షన్ చేశారు, మెగా డిఎస్ మీద సైన్ చేశారు, ఉచిత ఇసుక ఇచ్చారు. అలాగే పెట్టుబడులు కూడా పక్క నుంచి పెట్టుబడులు వస్తున్నాయి. చూసారా మీరు ఇక్కడ గమనించండి. ఇంకా సంక్షేమం ఆగలేదు, అభివృద్ధి ఆగలేదు, రెండు ఈక్వల్గానే వెళ్తున్నాయి. ఒక పక్క నుంచి సంక్షేమం చేసుకుంటూ వస్తున్నారు, ఒక పక్క నుంచి అభివృద్ధిపై కూడా దృష్టి పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా అలా దృష్టి పెట్టారండి? ఆయన ఎప్పుడు ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అయితే కక్ష సాధింపు చర్యలు పాల్పడ్డారు, ఒక పక్క నుంచి సంక్షేమం ఏదో అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా కాకుండా ఆరోపణ ఇవ్వాలని చెప్పేసి అలాగే ఆయన 5 సంవత్సరాల పరిపాలన కూడా టీడీపీ వాళ్ళు కక్ష సాధింపు చర్యలు తీసుకోవడానికి పరిపాలించారు తప్ప రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలించలేదండి. అర్థమైతే ఖచ్చితంగా చెప్తాను నేను. అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం కన్ఫామ్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేయలేని పని చంద్రబాబు నాయుడు గారు ఒక్క నెలలో చేసి చూపించారండి. పెట్టుబడులు ఎందుకు రావు? 5 సంవత్సరాలు ఒక కంపెనీ అని వచ్చిందండి. అలాంటిది సుమారుగా 70,000 ఒక కంపెనీ చాలండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి వచ్చిన కంపెనీ బీపీసీఎల్. ఇంకా చాలా కంపెనీలు వచ్చాయండి. మొన్న మీకు ఒక వీడియో చేశాను నేను కూడా, చూడండి ఎన్ని కంపెనీలు వచ్చాయి అన్నది. చాలా కంపెనీలు ఆల్రెడీ 10,000 కోట్లతో వైజాగ్లో కూడా ఒకటి ఈ కామర్స్ కంపెనీ ఒకటి వచ్చిందండి. మడకశిరలో, అనంతపురంలో ఒక కంపెనీ వచ్చింది, ఏంటది టెక్స్టైల్ సంబంధించి. ఇంకా చాలా కంపెనీలు అయితే రావడానికి రెడీగా ఉన్నారు కూడా. పాత 2014లో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఎంఓవి అయిన కంపెనీలన్నీ ఇప్పుడు జగన్మోహన్ సీఎం అయ్యి వెళ్ళిపోయాయి కదండి. ఆ కంపెనీస్ అన్నీ రావడానికి కూడా ఇప్పుడు రెడీ అవుతున్నాయి అన్నమాట. జాకీ ఒకటి, నెక్స్ట్ కియా మోటార్స్ కూడా కొన్ని అనుబంధ సంస్థలు వెళ్ళిపోయాయి కదండి ఎక్కడికి, చెన్నై. అవి కూడా ఇప్పుడు బ్యాక్ రావడానికి అయితే కొన్ని సంస్థలు అయితే రావడానికి ఆలోచిస్తున్నారండి. నెక్స్ట్ అశోక్ లైలాండ్ ఒకటి అండి. అశోక్ లైలాండ్ ఆల్రెడీ ఈ month ending, next month already work కూడా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉంది అది. అప్పుడు 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న తర్వాత వాళ్ళు కంపెనీ స్టార్ట్ చేయకుండా చెన్నై వెళ్ళిపోయారండి. చెన్నైలో వాళ్ళకి యూనిట్ ఉంది, ఆ యూనిట్ స్టార్ట్ చేసుకున్నారనమాట. సో అది కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అదనమాట. ఈ 30 రోజుల పరిపాలన అయితే చాలా బాగుందని చెప్పొచ్చండి. 80 to 90 marks అయితే ఈజీగా ఇవ్వచ్చండి చంద్రబాబు నాయుడు గారికి 30 రోజుల పరిపాలన మీద తెలుగుదేశం ప్రభుత్వానికి అయితే. గత జగన్మోహన్ రెడ్డి గారు చేయలేని 5 సంవత్సరాల్లో చేయలేని పని 30 రోజుల్లో చేసి చూపించారండి. అదండి అనుభవం ఉన్న వాళ్ళకి అనుభవం లేని వాళ్ళకి తేడా. ఇక మరి నెక్స్ట్ నుంచి కూడా ఎలా ఉంటుందో ఏంటన్నది ఈ పెట్టుబడులన్నీ ఆల్రెడీ ఎంఓయూలు అవుతున్నాయి, మాటల ప్రకారం ఓకే అయ్యి, కానీ వాళ్ళు వచ్చి స్టార్ట్ చేయాలి కదా. మరి అవన్నీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఏంటి అనేది చూద్దామండి. అది కూడా ఫస్ట్ 6 మంత్స్ కానీ ఇదే పరిపాలన చేస్తే మాత్రం గవర్నమెంట్ వెళ్ళనుకుంటే చెప్పుకోవచ్చండి, అందులో నో డౌట్. ఒక పక్కన సంక్షేమం వెళ్తుందో, ఒక పక్క నుంచి అభివృద్ధి కూడా జరుగుతుంది కనుక ప్రజలైతే ప్రజెంట్ అయితే ఎటువంటి ఇబ్బందులు లేరని చెప్పొచ్చు. మంచి పరిపాలన అయితే అందిస్తున్నారని చెప్పొచ్చు ప్రజలందరికీ.
చూద్దాం మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా కొనసాగుతుందా, మరి ఏమైనా కక్ష సాధింపులు ఏమైనా ఉంటాయా తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఒకసారి చూడాలండి మరి. Thank you so much. ఈ వీడియో నచ్చితే అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.